మీ కుటుంబ సభ్యునిగా ఆదరించాలని, ప్రజాసేవలో తరిస్తానని బీఆర్ఎస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి అన్నారు. మెదక్ జిల్లా కొల్చారంలో ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
మేము రామాలయం అయోధ్య కట్టినాం, మాకు ఓట్లు వేయండి అంటున్నారు.
వంద కోట్ల నిధులతో ట్రస్టు ఏర్పాటు చేసి నర్సాపూర్ నియోజకవర్గంలోని పేద విద్యార్థులకు చదువును అందించడంతో పాటు పెళ్లిళ్లకు ఉచితంగా ఫంక్షన్ హాలు అందిస్తామని అన్నారు.
అన్ని కులాలను మతాలను ప్రజల్లోకి వచ్చి మేము బాగా చేసినాం గుళ్ళు, మాకు ఓట్లు ఏమన్నా అడిగినామా మనం? మనం ఏమన్నా శ్రీరామనవమి బీజేపీ చెప్తేనే వేసుకుంటున్నామా?
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు గౌరీశంకర్ గుప్తా, జెడ్పీటీసీ మేఘమాల సంతోష్ కుమార్, ఎంపీపీ కోరబోయిన మంజుల కాశీనాథ్, కొల్చారం మండల యువతా విభాగం అధ్యక్షులు సంతోష్రావు, మాజీ D C C chairman Narender Reddy, Bagareddy, Mutyangari Praveen Kumar, current Rajagoud, Endugula Krishna, C H Krishna, Srinivasa Reddy, Kommula Yadagoud, Ravinder, Srikanth, T R S నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అంతకుముందు శ్రీరామనవమి చేసుకోలేదా? మనం జై
ట్రస్ట్ పెట్టి ఎన్నికైన తర్వాత తక్షణమే పేద నిరుపేద కుటుంబాల పిల్లలకు విద్య కొరకు ఖర్చు పెడతానని నా కుటుంబం మీద ప్రమాణం చేసి మీ అందరికీ చెప్తా ఉన్నా. అదే కాకుండా మరి నేనేదైతే పోటీ పరీక్షలు రాసి ఇవాళ కలెక్టర్ని అయ్యానో, ఐఏఎస్ ఆఫీసర్ని అయ్యానో, మరి నాలాగా కూడా మన నియోజకవర్గంలో ఉన్న నిరుపేద విద్యార్థులు పోటీ పరీక్షలు రాయాలి. నాలాగా వాళ్ళు కూడా ఆఫీసర్లు కావాలి. మరి నాలాగా ఆఫీసర్లు కావాలంటే నిరుపేద కుటుంబ వాళ్ళు మరి పోటీ పరీక్షలు రాయాలంటే ఎక్కడ కోచింగ్ తీసుకోవాలి, మరి వాళ్ళకి ట్యూషన్ చెప్పాలి, కోచింగ్ ఇప్పియాలి. మరి ఒక నిరుపేద కుటుంబం కోచింగ్ ఇప్పియాలంటే హైదరాబాద్కు పంపితే లక్ష రూపాయలు ఖర్చు అవుతా ఉంది పోటీ పరీక్ష రాయడానికి. మరి అలాంటి వ్యవస్థ ఉన్న తరుణంలో భగవంతుడు నాకు ఏదైతే విద్యనిచ్చిండో పది కుటుంబాలకు, వెయ్యిల కుటుంబాలకు ఇవ్వాలనే బాధ్యతగా నేను ఇంకా ట్రస్ట్ నుంచి నర్సాపూర్లో మన కొల్చారంలో ఉన్న విద్యార్థులకు కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేసి ఉచితంగా కోచింగ్ ఇచ్చి భోజన వసతి కల్పించి పుస్తకాలు కూడా నేనే ఇస్తానని చెప్పి సభాముఖంగా నా కుటుంబం మీద ఒట్టేసి చెప్తా ఉన్నాను. ఇది కాకుండా యువత, ఈ రోజు యువత చాలా మంది పాపం డిగ్రీలు తెచ్చుకొని చిన్న చిన్న ఉద్యోగాలు చేసి ఎకరం రెండు ఎకరాల భూమి దున్నుకొని చిన్న చిన్న పనులు చేసుకుంటూ జీవిస్తా ఉన్నారు. మరి యువతకు మంచి ధైర్యం ఇచ్చి, మంచి ట్రైనింగ్ ఇచ్చి, మరి వాళ్ళ నైపుణ్యం పెంచి వాళ్ళను పెద్ద ఉద్యోగాలకు చేయాల్సిన బాధ్యత ఒక విద్యావంతునిగా ఈ జిల్లా కలెక్టర్గా పనిచేసిన నా మీద ఉందని చెప్పి గుర్తించి ప్రతి నియోజకవర్గంలో శిక్షణా శిబిరాలు పెట్టి వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి నైపుణ్యం పెంచి హైదరాబాద్ నుంచి ప్రైవేట్ కంపెనీలు తెచ్చి వాళ్ళకు ఉద్యోగాలు అధిక సంఖ్యలో ఇప్పిస్తానని ఇవాళ నేను మీ అందరికీ ప్రమాణం చేసి చెప్తా ఉన్నా. నాలుగో కార్యక్రమం, ఈ నాలుగో పని నేను మీకు చేయబోయేది, మరి నిరుపేద ఆడబిడ్డలు ఉన్నారు, నా చెల్లెమ్మల పెళ్లిళ్ళు అవుతా ఉన్నాయి, తల్లిదండ్రులు.